Welcome to Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి రెసిపీ వచ్చేసి పునుగులు అలాగే దోశ రెండు చూపించబోతున్నా. ఇక్కడ నేను పునుగులకి అలాగే దోశకి రెండు ఒకేలాగా రెడీ చేసుకునేటువంటి పిండి ఈరోజు నేను చూపించిన విధంగా పిండి రెడీ చేసుకున్నాం అనుకోండి, మనకి పిండి పుల్లగా లేకుండా మనం ఇంకా ఒక 2 రోజులు ఎక్కువగా నిల్వ ఉంచుకోవచ్చు, అలాగా చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఇలాగ చేయాలి అనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే నేను ఎలాగ చేశాను అనేటువంటిది పూర్తిగా డీటెయిల్గా అర్థమవుతుంది. ఇక్కడ నేను బియ్యం చూడండి, బియ్యము ఈ గ్లాస్తో కరెక్ట్గా 3 గ్లాసులు తీసుకున్నా. ఇక్కడ నేను మామూలు బియ్యమే తీసుకున్నా, అంటే మనం అన్నంకు వాడుకునేటువంటి బియ్యమే తీసుకున్నాను. మీరు కావాలంటే స్టోర్ బియ్యమైనా తీసుకోవచ్చు. అలాగే ఒక గ్లాసు మినపప్పు చూడండి, కరెక్ట్ కొలతతో తీసుకున్న 3 గ్లాసులు బియ్యానికి ఒక గ్లాసు మినపప్పు వేసుకున్నాను. వేసుకొని మనం ఒక 2-3 సార్లు బాగా క్లీన్ చేసేసుకొని మనం నీళ్ళు వేసుకొని ఒక 5 గంటల పాటు నానబెట్టుకున్నాను నేను. చూడండి, మనం లేదనుకుంటే మార్నింగ్ నానబెట్టుకుంటే సాయంకాలం వరకైనా కానీ నానబెట్టుకొని రాత్రికి వేసుకోవచ్చు. నేనైతే ఒక 5 గంటలు నానబెట్టుకున్నా. ఇప్పుడు నానబెట్టిన తర్వాత చూపిస్తాను చూడండి, మనకి పూర్తిగా నానిపోయినాయి. ఇప్పుడు ఇంకొకసారి మొత్తం అంతా బాగా క్లీన్ చేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలాగా ఉన్నాయి. ఇక్కడ నేను బొరుగులు కానీ అటుకులు కానీ ఏమీ వేయట్లేదు, కేవలం బియ్యము అలాగే మినపప్పు ఈ రెండింటిని మాత్రమే నేను మిక్సీకి వేసుకుంటున్నాను. ఇక్కడ మనం బొరుగులైనా లేదా అటుకులైనా ఇవి వేసామంటే మనకి పిండి కొద్దిగా పులుపు వస్తుంది కదా. అలా కాకుండా చూడండి, కొద్దిగానే నీళ్ళు కూడా కొద్దిగానే వేసుకొని ఇలాగ మనకి గట్టిగా వచ్చేలాగా మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నీళ్ళు కూడా నేను తక్కువగా వేసుకొని ఇలాగ మిక్సీ పట్టేసుకున్నా. ఇంత బాగా గట్టిగా ఉంటే మనకు 2-3 రోజులైనా కూడా మనకి పైన పిండి పైన మీగడలాగా వస్తుంది కదా ఎల్లో కలర్లో, అలా కూడా రాకుండా బాగా ఉంటుంది మనకి ఇలాగా. చూడండి, మొత్తం అంతా ఇలాగా మిక్సీ పట్టేసుకొని మెత్తగా వచ్చేలాగా, ఎక్కడా కూడా రవ్వ లేకుండా మెత్తగా మిక్సీ పట్టేసుకొని మొత్తం అంతా వేసేసుకుంటున్నాను. దీంతో మనము పునుగులు చేసుకోవచ్చు, దోశ చేసుకోవచ్చు, అలాగే జిలేబీ కూడా చేసుకోవచ్చు. మనకి ఏదైనా చేసుకోవచ్చు, మనకి నచ్చినటువంటిది ఇలాగ రెడీ చేసుకున్నామంటే. చూడండి, వేడిగా ఉంది పిండి, కొద్దిగా అంత బాగా మిక్స్ చేసేసుకొని ఒక 2-3 నిమిషాలు పేస్ట్ లాగా రెడీ అయిపోయింది.
ఇంకా నీళ్ళు వేయకుండా ఇలాగే మనము దీనికి ఒక క్లాత్ కట్టేసి పెట్టుకోవాలి. నేనైతే ఒక కర్చీఫ్ తీసుకొని కర్చీఫ్ని తడిగా చేసి ఇలాగ క్లాత్ కట్టి పెడతాను. మూత పెట్టకుండా మనం క్లాత్ కట్టి పెట్టినామంటే మన పిండికి గాలి ఆడుతుంది, అలాగే ఎక్కువ రోజులు నిలువ కూడా ఉంటుంది చెడిపోకుండా. ఇలాగ నైట్ అంతా నేను ఇలాగే ఉంచేస్తాను. మరి నేను నెక్స్ట్ మార్నింగ్ చూపిస్తాను. చూడండి, మార్నింగ్కి చూపిస్తాను. పిండి అనేటువంటిది ఇలాగే ఉంది చూడండి. ఇప్పుడు కొద్దిగా ఉబ్బినట్టుగా అనిపిస్తుంది, అది కాక గట్టిగా అయిపోయింది చూడండి. పిండి పూర్తిగా గట్టిపడింది. ఇప్పుడు ఇలాగ ఉంచుకున్నామంటే మనకి 3 రోజులైనా కూడా మనకి పిండి చెడిపోకుండా ఉంటుంది, పుల్లగా కాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులో మనకి కావాల్సినంత తీసుకొని ఈ పిండితో మనం దోశ అయినా వేసుకోవచ్చు, పునుగులైనా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ముందుగా దోశ వేసి చూపిస్తాను. ఇప్పుడు అలాగే మొత్తం మరి క్లాత్ కట్టి పక్కన పెట్టేస్తాను ఈ గిన్నెని. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా వంట సోడా వేసుకుంటాను. అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని మనం ఇక్కడ ఇవన్నీ వేసేసుకుంటాం చూడండి. కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వేసుకుంటే టేస్ట్ అనేటువంటిది చాలా బాగుంటుంది. అలాగే మనకు కావాలనుకుంటే క్యారెట్ ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. కొద్దిగా జీలకర్ర వేసుకుంటాను, మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉంటే క్యారెట్ వేసుకున్నామంటే మంచి కలర్లో ఇంకా సూపర్గా కనిపిస్తుంది. ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండి ఈ రకంగా ఉంటేనే మనకి పునుగులు వేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. అలాగే పునుగులు ఒకదానికొకటి అతుక్కుండా కూడా మనకి వస్తాయి ఈజీగా. అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అదే మనం అప్పటికప్పుడు వేసుకున్న దానికి తర్వాత ఇలాగ పులియబెట్టి ఒక రోజు అంతా ఉంచి తర్వాత వేయడానికి కూడా టేస్ట్లో కూడా తేడాగా ఉంటుందండి. రెండు ఒకేలాగా ఉంటాయనుకోద్దండి. ఇలాగ రెడీ చేసుకొని కొద్దిగా చేతికి నీళ్ళు అప్లై చేసుకొని ఇలాగ వేసుకోవడమే. ఇప్పుడు వేసి చూస్తే చూడండి, కరెక్ట్గా మనకి పునుగులు వేయడానికి మనకి ఒక షేప్ అంటూ వస్తుంది. మనకి ఇంకా కావాలనుకుంటే కొద్దిగా నీళ్ళు వేసుకోవచ్చు, ఒకవేళ గట్టిగా ఉంది అనిపిస్తే. ఇలాగ చిన్న చిన్నగా పునుగులు వేసుకున్నామంటే ఫ్లేమ్ అనేటువంటిది ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేసుకోవాలన్నీ. మరీ హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే త్వరగా మాడిపోతాయి, అలాగే లోపల పచ్చిగా అలాగే ఉంటుంది. అందుకోసమే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా వేసుకోవాలి. చూడండి, చిన్న చిన్నగానే వేస్తాను నేను, మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఈ రకంగా వేసుకున్నాను. ఇప్పుడు ఒక నిమిషం పాటు మనం అలాగే ఉంచేసి తర్వాత మనం వీటిని కదపాలి. ఇక్కడ ఒకదానికొకటి అతుక్కోకుండా చూడండి ఎలాగా వస్తున్నాయో. కలర్ కూడా మంచి కలరు, అన్ని వైపులా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగ వచ్చిన తర్వాత ఫ్లేమ్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు బాగా కాల్చుకోవాలి. మరి హై ఫ్లేమ్ అయితే అస్సలు పెట్టకండి. ఇలాగ మీడియం ఫ్లేమ్లోనే మనం మొత్తం అన్నీ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. మీరు పెద్దగా వేసుకున్నారనుకోండి, పెద్దగా వేసుకుంటే కొంచెం టైం పడుతుంది, లోపలంతా ఉడకాలి కదా, లోపల పచ్చిక లేకుండా. అందుకే నేను ఇలాగ చిన్నగా వేసుకొని చూపిస్తాను. చూడండి, మొత్తం అంతా కూడా కలర్ వచ్చేసినాయి మంచిగా. ఇప్పుడు మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. ఇక్కడ చట్నీతో అయినా లేదా సాస్, టమోటా సాస్ అలాంటిది ఏదైనా ఉన్నా కూడా మనం తీసుకోవచ్చు, బాగా ఉంటుంది. పిల్లలైతే మరీ ఇష్టంగా తింటారు ఇలాగ చేసామంటే. చూడండి, ఇలాగ చిన్నగా చేసి పెట్టినామంటే వేడివేడిగా పునుగులు రెడీ అయిపోయినాయి. మిగిలినవన్నీ కూడా ఇలాగా వేసేసుకోవడమే. మనము చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే మార్నింగ్ టైం టిఫిన్కైనా మనకి ఉపయోగపడతాయి, లేదా ఈవినింగ్ టైం స్నాక్స్కైనా కూడా ఉపయోగపడతాయి. ఇలాగా చూడండి, మనకి లోపలంతా కూడా బాగా కాలింది. మనకి ఎక్కడ కూడా పిండి అనేది కనిపించట్లేదు. చాలా వేడిగా ఉన్నాయి. కొద్దిగా చల్లారిన తర్వాత మనం తీసుకున్నామంటే సరిపోతుంది. ఇలాగా వచ్చేసినాయి పునుగులు. ఇప్పుడు అదే పిండితోనే మరి నేను దోశ వేసి చూపిస్తాను చూడండి. ఇది సాయంకాలం తీసి చూపిస్తాను. మరి సాయంకాలానికైనా కూడా పిండి అలాగే ఉంది. ఇప్పుడు మనకు కావాల్సినంత పిండి వేసుకోవచ్చు దోశకి. ఉదయాన్నే నేనైతే ఉదయాన్నే పునుగులు వేసాను, సాయంకాలం దోశ వేసుకుంటాను. రిమైనింగ్ మనం అలాగే పెట్టేసుకోవచ్చు పిండి క్లాత్ కట్టేసుకొని. ఇప్పుడు ఇందులోకి వంట సోడా కొద్దిగా వేస్తాను, అలాగే ఉప్పు వేసుకొని, ఇంత గట్టిగా ఉంది కదా దోశ ఎలాగ వస్తుంది అనుకుంటున్నారా? ఇప్పుడు మనం ఇందులోకి నీళ్లు వేసేసుకోవడమే. నీళ్లు వేసుకొని గట్టిగా ఉన్నటువంటి పిండిని లూజ్గా వచ్చేంత వరకు కలుపుకోవడమే. గరిటతో బాగా ఇలాగ మిక్స్ చేసేసినామంటే మనకి పిండి లూజ్గా అయిపోతుంది. చూడండి, మనము అప్పటికప్పుడు మిక్సీకి పట్టినటువంటి పిండిలాగా కనిపిస్తుంది. మనము ఇలాగ అంతా కలిపేసినామంటే నీళ్ళు వేసుకొని మనం వెంటనే మిక్సీకి వేసి వేస్తున్నట్టుగా అనిపిస్తుంది దోశ. కానీ ఇది నిన్నటి దోశ చూడండి, నిన్నటి పిండి, రాత్రి నానబెట్టినటువంటి పిండి ఈరోజు సాయంకాలానికి చూపిస్తాను మరి.
ఇలాగంతా బాగా మిక్స్ చేసేసుకొని మనకు ఇంకా కొద్దిగా గట్టిగా అనిపిస్తుంది అంటే నీళ్ళు వేసుకోవచ్చు. లేదు మనకి కొద్దిగా మందంగా రావాలి దోశ అనుకుంటే కొద్దిగా మందంగానే కలుపుకోండి పిండి. లేదు మనకి లూజ్గా కావాలంటే కొద్దిగా నీళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఈ కన్సిస్టెన్సీతో కలుపుకున్నాను. ఇప్పుడు మనము ఇంకా కొద్దిగా నీళ్ళు వేసుకున్నా. ఇప్పుడు మనం దోశ వేసి చూపిస్తాను చూడండి. ఇలాగ కలుపుకొని ఒకసారి గరిటెతో తీసుకొని వేసేసుకోవడమే. ఆయిల్ అప్లై చేసుకొని ఇలాగ పైనుండి మనం గరిటెతో పోసేసినామంటే మనకి దోశ అనేటువంటిది ఈజీగా వస్తుంది. మందంగా కావాలనుకుంటే కొద్దిగా నీళ్ళు తగ్గించుకోండి. చూడండి, దోశ మనకి చూడ్డానికే కాదు, మనం మామూలు దోశ చేసినట్టుగానే ఉంటుంది ఇక్కడ. అయితే మీరు నాన్ స్టిక్ ప్యాన్ పైన అయితే మనకి త్వరగా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను మామూలుగా పాత పెనం పైన వేసి చూపిస్తాను. అండి, కలర్ కూడా మనం రెగ్యులర్గా వేసేటువంటి దోశలాగే కనిపిస్తుంది చూడండి. మరి నచ్చితే మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ఇదే పిండితోనే మనం ఇక్కడ అటుకులు,బొరుగులు ఏమి వేయకుండా కేవలం బియ్యం మినపప్పుతో మాత్రమే చేసినటువంటి దోశ. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.